అస్మద్గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, భద్రాచల పుణ్యక్షేత్రంలో శ్రీ సీతారామచంద్రులు చల్లని కరుణా కటాక్షంతో, ముఖ్యంగా మన ఆచార్యులు, మన జగదాచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనాలతో మాకు జన్మను ప్రసాదించినటువంటి పీతాంబరం వేణుగోపాలాచార్యులు గారు, పీతాంబరం వెంకట రమణమ్మ గారి యొక్క కటాక్షంతో మాకు ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక భిక్ష పెట్టినటువంటి మహనీయులు, ఇరవై యాగాలను అత్యంత అద్భుతంగా జరిపించినటువంటి మహనీయులు మన యజ్ఞబ్రహ్మగారు, వైకుంఠవాసులు శ్రీ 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 ఇరగవరపు రామానుజాచార్యులు గారి యొక్క మంగళాశాసనాలతోటి మన భద్రాచల పుణ్యక్షేత్రంలో పాల్గొన మాసం మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు ఇరవై మూడవ శ్రీ అష్టలక్ష్మి యాగం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. భద్రాచలంకి నాలుగు కిలోమీటర్లు, కూనవరం వెళ్ళే రోడ్డు కొల్లుగూడెం దాటిన తర్వాత పాత గుండాలకి రెండు కిలోమీటర్లు రోడ్డు పాయింట్లోనే రెండు ఎకరాల స్థలం శ్రీమాన్ కొండిశెట్టి నాగేశ్వరరావు గారు మనకిచ్చినటువంటి స్థలంలో ఈ యాగం జరుగుతుంది. మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు. మార్చి పన్నెండు అమ్మవారి ఊరేగింపు శోభాయాత్ర భద్రాచలంలోనే, పదమూడు అంకురార్పణ మహోత్సవం మన ఆశ్రమంలో, అష్టలక్ష్మి ఆశ్రమంలో, పద్నాలుగు అగ్ని ప్రతిష్ఠ. అక్కడి నుంచి పద్నాలుగు నుంచి ఇరవై రెండో తేదీ వరకు జరుగుతుంది.
ఇరవై మూడు ఇరవై మూడో తేదీ మనకి మహాకుంభ ప్రోక్షణ ఉంటుంది. తప్పకుండా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆచార్యుల యొక్క చల్లని కరుణా కటాక్షంతో ఇప్పటి వరకు ఇరవై రెండు యాగాలు అమ్మ జరిపించుకుంది. మీ అందరూ దగ్గరుండి చేయించారు. పెద్దల ఆశీస్సులు కొండంత అండగా ఉండి ఈ కార్యక్రమాన్ని సజావుగా, వైభవంగా, దేదీప్యమానంగా జరిగేటట్టుగా అందరి మంగళాశాసనాలు మనకి ఉన్నాయి. సో మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని పలకరించలేదు, మీకు ఫోన్ చేసి చెప్పలేదు అని అనుకోవద్దు. దయచేసి అందరూ రండి. అష్టలక్ష్మి ఆశ్రమం ఆశ్రమంలో చక్కగా మనం కోటి విష్ణు సహస్రనామ పారాయణ ఒకటి చేయాలని సంకల్పం చేసుకున్నాం. మీ అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. ముఖ్యంగా భద్రాచలం వచ్చి తీరాలి. ఎందుకంటే పదకొండు సంవత్సరాల కిందట మనం శ్రీరామ మహాయజ్ఞం చేసినప్పుడు చాలామంది వచ్చారు. ఇక్కడ మళ్ళీ పదకొండు సంవత్సరాల తర్వాత ఇక్కడ మనం భద్రాచలంలో మనం అష్టలక్ష్మి ఆశ్రమంలో అమ్మవారి యాగం చేసుకోబోతున్నాం. చాలామంది పెద్దలందరూ ఏం చేస్తున్నారు. మనం అహోబిల జీర్స్వామి, అలాగే దేవనాథ్ జీర్స్వామి, ముఖ్యంగా అష్టాక్షరి జీర్స్వామి కూడా పెద్దలు వేయించేసి మనకి మంగళాశాసనం కటాక్షిస్తారు. ముఖ్యంగా మన చిన్న జీర్స్వామి మంగళాశాసనాలు మనకి ఎప్పుడూ ఉన్నాయి. వారు కూడా చక్కగా బాగా చేయండి నాన్న, మంగళాశాసనాలు చేస్తున్నాం అని చెప్పి మరీ మనకి మంగళాశాసనం కటాక్షించారు. పెద్దల అనుగ్రహం, పెద్దల నోటంటే ఒక మాట అంటే చాలు, కార్యక్రమాలు అవే నడుస్తాయి. అందుకే పెద్దలు చల్లని అనుగ్రహం మనకెప్పుడూ శ్రీరామ రక్ష. సో మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతున్నాం. హార్ట్లీ welcome, స్వాగతం, సుస్వాగతం. మర్చిపోవద్దు, మార్చి పన్నెండో తేదీ నుంచి ఇరవై మూడు తేదీ వరకు కార్యక్రమాలు జరుగుతాయి భద్రాచలంలో. తప్పకుండా అందరికీ స్వాగతం. మార్చి రెండో తేదీన భూమి పూజ జరుగుతుంది. ఎడ్లు నాగలు పెట్టి భూమి దున్నుతారు, కర్షణ మహోత్సవం అంటారు. ఆ కార్యక్రమం కూడా సేవించుకుంటాం. సరే, మీరు దూరంగా ఉన్న వాళ్ళు యాగానికి తప్పకుండా వేయించేసి అటు భద్రాచల రామయ్యని దర్శనం చేసుకుని యాగంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఆహ్వానిస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అబ్బా.